ఎక్కడే సుడిగాలి వాడు రేపినా నాకున్న దిక్కు ఒక్కటే, నా యేసయ్య పాదాలు. పరిగెత్తుకుంటా పోయి ఆ పాదాలు పట్టుకొని కూర్చుంటా, ఇక ఏమైనా చేసుకుని ఇష్టమని. నాకు తెలిసింది ఏకాంత ప్రార్థన ఒక్కటే. ఆ ప్రార్థనలో వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకొని కూర్చుంటా. నాకు తెలియదు నువ్వే కాదు కానీ కార్యాలు కానీ. నా ప్రభు లేచి హోంకరించాడంటే అప్పుడు ఉంటుంది ఒక్కోటికి. దేవునికి స్తోత్రం. ఏ శ్రమకైనా, ఏ సైతానుకైనా, ఏ దురాత్మలకైనా, ఏ దయ్యాలకైనా పౌరుషము గల ఏమని రాసిందో తెలుసా? యోబు గ్రంథంలో పర్వతములను పడద్రోయువాడని రాసింది. ఆయనకు సిరాకు పుడితే అంతంత పెద్ద పర్వతాన్ని కూడా అట్ట అంటాడంట. అర్థమైందా? అంతే, చేతితో అట్ట అన్నాడంటే చాలు తలక్రిందులు అయిపోతాడు. అంత పవర్ఫుల్ ఆయన. ఆయన బట్టి మీసం తిప్పుతాను నేను. దేవునికి స్తోత్రం. నన్ను బట్టి కాదు. ఎవరిని బట్టి? ఎవరిని బట్టి? నేను నమ్మిన వాని అందు అతిశయపడుతున్నాను నేను. నా ప్రభు పరాక్రమం కలిగినవాడు, నా ప్రభు రోషం కలిగిన వాడు. పౌరుషము గల ప్రభు కోపింపగా పర్వతముల పునాదులు వణికెన.
పౌరుషము గల ప్రభు కోపింపగా పర్వతముల పునాదులు వణికెను.
పౌరుషంగా పాడండి. ఊసూరమంట పాడు.
తన నోటా నుండి వచ్చిన అగ్ని, తన నోటా నుండి వచ్చిన అగ్ని దహించి వేసెను వైరుల నెల్ల, దహించి వేసెను వైరుల నెల్ల.
దహించి వేసెను వైరుల నెల్ల.
యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం.
యోబు గ్రంథము 9వ అధ్యాయము. యోబు గ్రంథము 9వ అధ్యాయము 4వ వచనం నుంచి చదవయ్యా. అది మాట్లాడాడు పొద్దున నాతో. చదువు.
ఆయన మహావివేకి, అధిక బలసంపన్నుడు.
అద్దుగో.
ఆయనతో పోరాడ తెగించి హాని నొందని వాడెవడు? వాటికి తెలియకుండా పర్వతములను తీసివేయువాడు ఆయనే. ఉగ్రత కలిగి వాటిని బొర్లదోయువాడు ఆయనే.
బోర్ల దోయువాడు అంటే ఇందా నేను చెప్పిందేగా, ఉందా లేదా అక్కడ?